ఈ అల్పు నిమిత్తమై నాతో వివాదములకి ఇయ్యకుంటివేని నీకు రానున్న లాభములు అనేకము చెడిపోవును. నన్ను ఈ సమయమందు మెప్పించినచో నీకు ఈ ధరామండలమంతయు పట్టము కట్టించదా. నిన్ని దేవదానవ మానవాదులలో అసమాన చరిత్ర కానవచ్చదా. శ్రేయస్కాముడవైతే అట్టు చేయము. సామ్రాజ్య సంపాదనమే ఉత్తమ క్షత్రియ ధర్మము కదా పార్థ.
ఏమనుచుంటివి దేవ? సామ్రాజ్య సంపాదనమే ఉత్తమ క్షత్రియ రాజధర్మమా? మాధవ, ఆ సామ్రాజ్యాది తుత్య సౌఖ్యములకును ధర్మ మార్గ వర్తనంబులకును సాటియే ముఖేంద్ర సమాన భోగికైనను శరణాగత సంరక్షణాది ధర్మ కార్యాచరణమున కలిగినంత ఆనందము ఆ సర్వం సహా పరిపాలనొనర్చినప్పుడు కలగదు బాబా. రాజ్యపాలకుండు ఈ లోకమున పూజ్యుడు, అదియును మనుషుల చేతనే. ధర్మపథకామి ఉభయ లోక పూజ్యుడు. కావున నామనంబున పరివేతల నొత్తి వర్తిల్లద వాసుదేవ. చదినారారుగురు చక్రవర్తులు, చదినారారుగురు చక్రవర్తులు మహీ చక్రంబు పాలించి ధర్మ నిరూఢి చదినారు షోడశ మహారాజు మహేంద్రాదులై సనుచో బాబా సనుచో వారను మూటగట్టుకొని ఐశ్వర్యం కోల్పోయిరే. అనగా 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 రాజ్యములేలా వైభవములేలా, రాజ్యములేలా వైభవములేలా, రాజ్యములేలా వైభవములేలా, ధర్మం లేనిచో ఆ ఆ
ఆహా నీవంత ధర్మపద సంచారివి, నేనంత అధర్మపద చేసుకున్నానా? కాంతా నివాసులు యోగీంద్రుల కన్నా మహావిరాగవల కనబట్టుచున్నాడవే. అంతటి రాజభోగ పరాన్ముఖుండవేచో సూర్యాది మహత్వర్యములు చేసి రాజసంగములు వధింపలేలా, తద్ధ రాజ్యములు కైకొనలేలా? వాని మాటకేమి గాని అర్జున ఒక్క అంశము చెప్పెదను, సావధానముగా వినుము.
ధర్మ వ్యతిరిక్తము కాకున్నచోనే వినియద.
ధర్మమనగా ఎట్టిది?
శాస్త్రదోష్యము లోక విరుద్ధము కానిది ధర్మము.
లోకాచరములకు ధర్మమునకు సంబంధము లేదే.
అట్లయిన నా మనసునకిష్టమైన చోనే వినియదా.
నీ మనసులకు ఇష్టము కానిది అది ధర్మము కాదా ఏమి?
బాబా, అవునో కాదో ఈ వితర్కమేలనయ్యా.
వితర్కమా?
మీరు చెప్పదలసినది ఏదో తొలక చెప్పుము.
నీవును నేను ప్రాణమిత్రులము, బంధువులము కదా బావా.
ఆ మాటలెందో అబద్ధమేమున్నది?
యథార్థమే కదా. అట్టి ఎడల నాకు అపచారం వచ్చిన దురాచరణ నీకు మాత్రము అపచారం వచ్చట్లు కాదా? నీ సమస్త విషయములు నావిగా భావించచుండ నీవట్లు చేయుదువే. నేను వధింతున్న వారికి నీవు శరణ సంగవచ్చురా పార్థ. మన ఇరువురము కలిసి అత్తురాట్టు దండహత్రి పాలిక.
దేవా, మీరు చెప్పినదంతయు నిజము, కానీ అధర్మము వలన నేను భయపడుచున్నాడనయ్యా.
నీకట్టి భయము వలదు. నీకు వయోజ్యేష్ఠుండను, గురు జనంబుల ఆనత నిశ్చలము కొండక వాడు ధర్మమనియు అధర్మమనియు తెలియక ఏ పని ఏం చేయవచ్చును? తొల్లి భార్గవరాముడు పితృవియోగమున తన తల్లి తన గంటగడంతరమ చేసే మరియు దీర్ఘతముల తనయులు మాతృశాస్త్రము తండ్రి జలముల పారద్రోసిరి. కావున ధర్మ సూక్ష్మముల శివర్తింపుమయ్యా పార్థ.
దేవా, ధర్మ నిరతులు ఎందరో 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 ఉండగా ఆ అధర్మ నిరతులను ఈనాడు ఉదాహరణముగా కైకొనలేననయ్యా. అనిన మాటను తప్పుట, అనిన మాటను తప్పుట అనుచితం పని కదా. దశరథేశుడు కాల ధర్మముందే నిత్యదోనత వజోనీతమౌటనే కదా. తన హరిశ్చంద్రుడు మాలగొనిచే ఆడిన పుట దోషమని కదా. సిబి తన మేనుగంటను అడ్డుగిచ్చే సత్యవ పాలనా శక్తి కలుగుట కదా. కువలయంబును మరి కోల్పోయే అంత దూరము పోనేల అక్షలామా అన్న పళ్ళు కుళ్ళు నిలుపంగ అలసినాదే అఖిల సంపదలకు వాసి అడవులు, అఖిల సంపదలకు వాసి అడవులు ధరణి ఇడుముల కొడుకు బావా, ధరణి ఇడుముల కొడుకు మా ధర్మరాజు. ఆ
ఎన్ని విధములు చెప్పు ఇతను మూర్ఖత విడువుకున్నాడు. మన పూర్వవృత్తాంతం ఇంచుక ఎరింగించదును ఏమందువా? బదరికా వనమున అత్యంత నిష్ఠాగరిష్ఠులై నరనార ఇరువురు తపప్పరుతంతుల ఇందురు. అంతరంశము నీవును నారాయణంశమున నేనును ఈ యాదవ పాండవ వంశములలో క్రమముగా క్రమముగా ఉదయించితిమి. నా వాక్యం యథార్థము కోరది వేడి. అటు నిక్షిపమర్జున, అటు నిక్షిపము.
ఆహా, చూసి తిని మర్యాత్మ ధన్యోస్మి దేవా, ధన్యోస్మి. అవతారించి వారికి నీకు స్నేహితుడనగుచు ఎంతలెంతలో కార్యంబులెలసి చేసి, ఎంతలెంతలో కార్యంబులెలసి చేసి అంతటి కార్యమునర్ప ఎట్లునందు. ఆ ఆ ఆ ఆ.
ఇది.
అయ్యన చూపనయు అనర్థమే లచ్చన అనేక విధములయ భయముల బోధించాను. నీ ఒకటి చెవింట సమరోత్సాహంగా పడుతున్నాడు కదా పార్థ. ఇదిగో నాదోడ సురాసుర యక్ష రాక్షస కిన్నర పన్నగ సిద్ధ సాధ్య విద్యాధర గంధర్వ గరుంగలను సంగ్రామమునకీకొనరు. నీవా బాలుడవు, నీవా బాలుడవు, నిదానముండ చూసుకొనము. నరకాసురాది మహాదానువులు అనేకులు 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 నా చక్రమహిమము ఇంచుకొను పార్థ. నీలకందర మకానిశిత శూలము ధాటికోచిన ఒకవేళ ఓర్వవచ్చు. నీలకందర మకానిశిత శూలము ధాటికోచిన ఒకవేళ ఓర్వవచ్చు. ప్రళయకాలమయోత భయత నిర్ఘాతాన్ని సహించిన ఒకవేళ సహింపవచ్చు.
మృత్యుదేవతలోన రెండుగా చిక్కి బతికిన ఒకవేళ బతుకవచ్చు. భారభారణ శిఖాజ్వాలికి ఆవలి ప్రోల నిలిచిన ఒకవేళ నిలువవచ్చుదాగా ధైరింపవచ్చునా ప్రతపమందు శివునకైనను శారదాధౌనికైనా గుహునికైనను శతకోటి మకుటమైనా చండతను సాటిలేదు నా చక్రవేణి.
అబ్జనేత్ర అధ్వాననేత్రుడు సైతము ప్రమద కలముతో సంసేవమానుడై వచ్చినను వచ్చుగాక. త్రయం శత శతకోటి నిర్జన గలముతో శ్రావణాత్మనున్న చెనను వచ్చుగాక. ఎంచుకైన నే వెరుగను, వెనుదీయను, గయుని కావలయునండి, నే గయుని కావలయునండి, ఆ గయుని కావలయునండి. మాధవ క్షత్రియవంశ సంజాతుండని గాండీవంబున స్తంభును ధరించి యుద్ధ సన్నద్ధుడనై ఉండగా ఇంకను వేరే ఎరుగనేల దేహత్యాగములకి ఎగురినట్లే.
ఓయి ఫల్గుడా, నేనంత కోట్ల అవతార ధారణ యశోరాజ వర్గములు వధించుతిని. వీటి నిద్రకొని గొడవలకు దుడుకు సోముల కడదేర్చి వేదంబుల వేదకు సంగల మీనమూర్తిని. క్షీరసాగర మదన సమయమున మందరోజుడు సురాసుర సంరక్షించినటువంటి కూర్మ రూపుండను. ఇంకను అనేక అవతారము ఎత్తుతిని వానికేమి గాని మధ్యంతర మాట్లాడిన వాళ్ళే సహస్రమణి కోటి విరాజముగా మహామీనావతారము. ఆ మహామీనావతారము ఒక్కసారి వీక్షింపమంచుడా, ఒక్కసారి వీక్షింపము.
ధన్యోస్మి దేవా, ధన్యోస్మి. కల్పావతార కాలోద్వీల మీన మహారత్నాకర సంసార పరాయణ సోమకాసుర దుర్వార కల్పాంబుజ మఖాజంఘాత్పిల్ల ధర్మ సమయ సమయ సంతత సంచిత లోకాధార పాహిమా పాహిమా పాహి పాహిమా.
పాహి మాం పాహి మాం పాహి. దేవా శ్రీహరి, నీ అనుగ్రహము వలన మహాయోగేంద్రకు దుర్లభండుగుని శ్రీమన్నారాయణుని ప్రథమవతార దర్శనము నాకు కలిగినది దేవా. ధన్యుడనైతే దేవా, ధన్యుడనైతే.